పురం నలభై ఒకటి పాయింట్ ఇరవై లక్షల నగదు ఎనిమిది ఫోన్లు కారు ఇరవై ఏటిఎం కార్డ్స్ పదహైదు సిమ్ కార్డ్స్ ఐదు బ్యాంక్ పాస్బుక్లు పది చెక్బుక్లు రెండు రూటర్ స్వాధీనం ఐదుగురు సైబర్ నేరగాళ్ళ ముఠా అరెస్ట్ కాంబోడియా దేశం నుండి ఫేక్ యాప్ల ఆపరేట్ ఢిల్లీ కేంద్రంగా ఫ్రాడ్ డబ్బును ఫేక్ అకౌంట్లోకి బదలాయించిన గుట్టు రట్టు చేసిన అనంతపురం ఎస్పీ పి జగదీష్ ఐపిఎస్ గారి ఆధ్వర్యంలో పోలీసులు రాయదుర్గం మండలం వేపరాలకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు సైబర్ మోసానికి వెళ్ళినట్లు దర్యాప్తులో వెళ్ళడి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ ఫ్రాడ్ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది సో దీంట్లో బేసికలీ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను ఫేస్బుక్లో ట్రేడింగ్ గురించి వెతుకుతున్నప్పుడు అతనికి ఒక గ్రూప్ అండ్ కొన్ని డీటెయిల్స్ నార్మల్గా మనం ఎలాగా బ్రౌజింగ్ చేసే టైంలో సర్ప్రైజ్ అవుతుంది అలాగా ఆయనకి ఒక స్పాన్సర్డ్ యాడ్ రావడం జరిగింది సో దాని మీద ఆయన క్లిక్ చేసినప్పుడు వాట్సాప్లో ఒక గ్రూప్కి ఆటోమేటిక్గా అతను జాయిన్ అవుతారు సో జాయిన్ అయిన తర్వాత ఆయనకి ఒక ఏపీకే ఫైల్ కే సిక్స్ జరదా అని ఆయనకి ఒకటి ఏపీకే ఫైల్ వస్తుంది సో దాన్ని ఆయన డౌన్లోడ్ చేసుకుంటారు సో ఎనీ అదర్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఆయన అక్కడ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ పోతారు ఆయనకి ముందు నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి అలవాటు ఉంటుంది సో వేరే చోట్ల మార్కెట్కి అది కూడా ఆయన కంపేర్ చేసుకొని చాలా చార్లు చూసుకోవడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మోర్ మోరర్లెస్ అదే రేట్స్ కింద ఆయనకి కనపడుతుంటాయి అయితే ప్రాఫిట్స్ మాత్రమే బయట మార్కెట్ కంటే ఆయనకి ఎక్కువ ప్రాఫిట్స్ కనపడుతుంటుంది సో ఒక వన్ పాయింట్ టూ క్రోర్స్ ఆయన ఇన్వెస్ట్ చేసిన తర్వాత అరౌండ్ టూ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా ఆయనకి రిటర్న్స్ కింద చూపిస్తూ ఉంటుంది సో అమౌంట్ని ఆయన విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు విత్డ్రాల్కి ఆప్షన్ ఆయనకి ఉండదు సో అప్పుడు విత్డ్రా చేసుకోవాలి అని ఫర్దర్గా ఆయన వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు ఇంకొక ఫిఫ్టీ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు విత్డ్రాల్కి పర్మిషన్ వస్తుందని చెప్పడం జరుగుతుంది సో ఆల్మోస్ట్ వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ హార్డ్ హర్న్ మనీని ఆయన దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత అమౌంట్ని వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్ ఒక థర్టీన్ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్కి అమౌంట్ని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు సో మనకు కంప్లైంట్ వచ్చిన తర్వాత మన ఇన్వెస్టిగేషన్లో మనం ఒక ఫైవ్ మెంబెర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది అది కాకుండా ఇంకా కొంతమంది కింగ్ పింగ్స్ అండ్ అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు కూడా కొంతమంది పెండింగ్ ఉన్నారు దీంట్లో భువనేష్ గోయాల్ అలియాస్ ష్యామ్జీ ఇతను ఢిల్లీ అతను ధర్మేంద్ర సింగ్ ఇతను ఉత్తరప్రదేశ్ దుర్గా సాయి ప్రసాద్ తెలంగాణ హైదరాబాద్ అండ్ కృష్ణ అండ్ పనికుమార్ వీళ్ళిద్దరు కూడా ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు మాత్రమే కాకుండా గుడివాడ ఎస్ బ్యాంక్ మేనేజర్ కూడా వీళ్ళకి ఇనాక్టివ్ ఉన్నటువంటి ఇనాపోరేటివ్ ఉన్నటువంటి కరెంట్ అకౌంట్స్ని కూడా వీళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మ్యూల్ అకౌంట్స్ని కూడా ఆయన సప్లై చేయడం జరిగింది అండ్ వీళ్ళతో పాటు కంటిన్యూస్గా ఆయన కూడా టచ్లో ఉండడం జరిగింది సో మనము ఈ కేసులో ఫార్టీ వన్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అమౌంట్ సీజర్ చేయడం జరిగింది ఎయిట్ సెల్ ఫోన్స్ ఒక కారు అండ్ ట్వంటీ ఏటీఎం కార్డ్స్ ఫిఫ్టీన్ సిమ్ కార్డ్స్ ఫైవ్ బ్యాంక్ పాస్బుక్స్ అండ్ పది చెక్ బుక్లు కూడా మనము సీజ్ చేయడం జరిగింది దీంతో పాటుగా వాళ్ళు ఇంటర్నెట్ కనెక్టివిటీ కోసం వాడుతున్నటువంటి రెండు రూటర్స్ కూడా మనము స్వాధీనం చేసుకున్నాం సో న్యూ అకౌంట్స్ వాడి ఒక్కసారి సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత ఆ అమౌంట్ని డిఫరెంట్ మల్టిపల్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకో ఇంకొక చైన్ ఆఫ్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ దాన్ని బిట్ కాయిన్స్ కింద కన్వర్ట్ చేసుకొని దాన్ని కాంబోడియాకి ట్రాన్స్ఫర్ చేస్తారు అనేది ఈ ముద్దాయిల కన్ఫెషన్లో మాకు తెలియవచ్చింది అండ్ దీంట్లో పబ్లిక్కి మనము రిపీటెడ్గా సైబర్ సురక్ష అని ఒక ప్రోగ్రాంతో మన రక్షణ మన బాధ్యత అని చెప్పేసి మేము ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసి జిల్లా వ్యాప్తంగా లాస్ట్ టూ మంత్స్ ముందు కంటిన్యూస్గా డ్రైవ్ కూడా చేయడం జరిగింది డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలిగించాం అయినప్పటికీ ఒకటి ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ చూసినట్టయితే ఆయనకి అవగాహన ఉంది ట్రేడింగ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్న వ్యక్తి ఆయనంతక ఆయనే వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో మల్టిపల్ కేసెస్ అదర్ ఇన్స్టెన్సెస్ ఆల్సో మనము కొంతమంది చీట్ అవ్వడం కొంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల లేదా కొన్ని కేసెస్లో దురాస వల్ల సైబర్ ఫ్రాడ్కి అవుతూ ఉంటారు సో మా రిక్వెస్ట్ ఒకటే సోషల్ మీడియాలో వచ్చేటటువంటి లింక్స్ మీద కానీ లేదంటే అక్కడ వస్తున్నటువంటి స్పాన్సర్డ్ యాడ్స్ మీద కానీ క్లిక్ చేసి దాని ద్వారా మీరు వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా ఒక మనము ఫ్రాడ్కి మనం దారి చేసి ఇచ్చినట్టే అండ్ మనంతకు మనమే వెళ్ళి వాళ్ళ వాళ్ళు తవ్విన గుంతలో పడినట్టే సో పబ్లిక్ ఈ ఇష్యూలో ఎవరికి కూడా డబ్బు ఫ్రీగా రాదు సో మనము డబుల్ కాషన్ డబుల్ చెక్ చేసుకోవాలా డబుల్ ఇన్వెస్ట్ చేసే టైంలో డబుల్ చెక్ చేసుకోవాలా వచ్చే ఎటువంటి సస్పిషన్స్ లింక్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ ఎస్పెషలీ అన్నో నెంబర్స్ నుంచి వచ్చేవి దయచేసి ఎవరు క్లిక్ చేయొద్దు అండ్ ఎస్పెషలీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి ఈ స్పాన్సర్డ్ యాడ్స్ మీద ఎవరు కూడా క్లిక్ చేసి దాని ద్వారా ఇన్వెస్ట్మెంట్కి ఎవరు కూడా వెళ్ళొద్దు ఢిల్లీ వరకు మనము రీచ్ అవ్వడం జరిగింది వాళ్ళ కన్ఫెషన్ బేసిస్ మీద మనీ ట్రయల్ అక్కడికి వెళ్తుందని మనము కనుక్కున్నాము సో ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ ఈ కేసులో పెండింగ్ ఉంది ఈ పర్టిక్యులర్ కేసులో ఇతను ఒకరే ఇట్లాగా వీళ్ళు ఇంకా చాలామందికి కూడా చీట్ చేసి ఉన్నారు వీళ్ళ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ మనం చూసినప్పుడు ఈ పదమూడు అకౌంట్లో దాదాపు ట్వంటీ క్రోర్స్ దాకా మనకు పాత ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా కనపడ్డాయి సో దెర్ మెట్ బి మెనీ అదర్ విక్టిమ్స్ అవుతుంది ఉంది ఉంది మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది కే ట్వంటీ సిక్స్ జరోదా మార్కెట్ అనేది ఒకటి వాళ్ళు ఇచ్చినది ఒకటి అండ్ విఐపి సిక్స్టీ సిక్స్ బజాజ్ ఇన్వెస్ట్మెంట్ అని చేసి ఉన్నారు యూజువల్గా మీరు ఈ సైబర్ ఫ్రాడ్స్లో కాల్స్ అది వస్తూ ఉంటాయి కదా సో అలాగా వీళ్ళకి పరిచయం ఏర్పడింది సో ఇనిషియల్ కాల్స్ వచ్చినప్పుడు అండ్ వీళ్ళు న్యూ అకౌంట్స్ వాళ్ళకి సప్లై చేయడము ఇక్కడ ఉన్న లోకల్స్ దగ్గర కామన్ పబ్లిక్ దగ్గర ఉన్న న్యూ అకౌంట్స్ తీసుకొని వాళ్ళకి డీటెయిల్స్ అందజేయడము దాని ద్వారా వాళ్ళకి ప్రతి అకౌంట్లో జరిగే ట్రాన్సాక్షన్లు వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని చెప్పి వాళ్ళకి కమిషన్ వస్తుంది సో అలాగా వాళ్ళకి ఆ పరిచయం ఏర్పడింది సో ఎంత ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే వాళ్ళకి అంత ఎక్కువ నమ్మకం వస్తుంది సో వాళ్ళు కూడా ప్రమోషన్స్లా డ్రా చేసే టైంలోనే ఆయన కనుక్కోవడం జరిగింది ఇందులో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున రికవరీ జరగలేదు సో దీంట్లో మనకు ఈ ఢిల్లీలో ఉన్న ఈ ఒక ఆర్గనైజ్డ్ ఫ్యాషన్లో వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనము ఇంత రికవరీ చేయగలిగాము